రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. హల్లెలూయా. మరి ఈ యొక్క సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనము ఇవన్నీ కనుక మనం చూస్తే ఇక్కడ మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. మరి మోషే దేవుడు ఎన్నుకున్నప్పుడు నోటి మాంద్యము గలవాడిగా ఉన్నటువంటి మోషే ఈరోజు ఎలా మారిపోయాడంటే దేవుని యొక్క పనిలో నమ్మకస్తుడిగా మోషే మారిపోయాడు. దేవుడు ఏ పని అప్పగిస్తే ఆ పని చాలా నమ్మకముగా చేస్తున్నటువంటి వ్యక్తిగా మోషే మనకు కనబడుతూ ఉన్నాడు. మరి దేవుడు మరి కొండపైన ఉండమంటే కొండపైన ఉండేటువంటి వాడిగా, మరి ఆజ్ఞలను ప్రజలకు వివరించమంటే ఆజ్ఞలు ప్రజలకు ఇచ్చేటువంటి వాడుగా, ఇజ్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు బానిసత్వం నుంచి ఇజ్రాయేల్ ప్రాంతం నడిపేటువంటి వాడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. మరి నిజమే, ఎందుకు అంత నమ్మకస్తుడిగా ఉన్నాడు అంటే తను మనం అందరం చూచినట్టుగా దేవుణ్ణి చూడలేం. మరి దేవుడు తనను దర్శించినప్పుడు మరి దేవుణ్ణి ముఖాముఖిగా చూచినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ మోషే కనిపిస్తున్నాడు. దేవుని యొక్క శక్తిని తన కళ్ళ మేరకు ఎంతవరకు చూడగలడో అంతవరకు కూడా దేవుని యొక్క గుణాలను, దేవుని యొక్క లక్షణాలను, దేవుని యొక్క ప్రసన్నతను, ఆయన యొక్క దర్శనాన్ని మోషే చూడగలిగాడు. అంటే ఇక్కడ మరి ఎంత గొప్ప అనుభవం మోషే పొందుకున్నాడో మనం చూస్తున్నాం. దేవుడు ఏది చెప్తే అది చేసేవాడుగా మనకి ఇక్కడ మోషే కనిపిస్తున్నాడు. మరి అట్టి రీతిగా తన యొక్క జీవితాన్ని, తన యొక్క ఆలోచనలు, తన యొక్క ఉద్దేశాలను దేవునికి విడిచిపెట్టాడు కనుకనే మరి మోషే దేవుని యొక్క ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడిగా ఉన్నాడు. మరి మనము దేవుడు మనకు అప్పగించినటువంటి పనిలో మనము నమ్మకస్తులుగా ఉంటున్నామా? దేవుడు మనకు ఏ పని అప్పగించాడు? దేవుడు మనకు ఏ ఆజ్ఞలు అప్పగించాడు? దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? వాటన్నిటిలో మనము మరి నమ్మకస్తులుగా ఉంటున్నామా? లేకపోయినట్లయితే మనం మనం పరీక్షించుకుని దేవునికి నమ్మకమైనటువంటి బిడ్డలుగా మనం జీవించాలి. ఒకవేళ అలా కనుక మనం జీవించకపోతే మరి మనము మనం కోల్పోతాం. ఏం కోల్పోతాము అని అంటే పరలోక రాజ్యాన్ని కోల్పోతాం. కాబట్టి ఈ ఈ లోక రాజ్యంలో దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనం నమ్మకముగా చేసినప్పుడు మనకు దేవుడు ఇంకా ఎక్కువగా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. మరి మనందరికీ కూడా తలాంతులు తెలుసు కదా. మరి ఒక తలాంతు వాడు దాచిపెట్టాడు, నమ్మకమైనటువంటి పని చేయలేదు కనుక మరి దాన్ని వాడి వద్ద నుంచి తీసేసి పది తలంతులు కనువానికి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మరి నిజమే, మనకు దేవుడు నమ్మకంతో ఒక పని అప్పగించినప్పుడు మనము దానిని కనుక చేయలేకపోతే మనకున్న దాని నుంచి కూడా దేవుడు తొలగిస్తాడు అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క పని అంతటిలో మనము నమ్మకస్తులుగా జీవించుదాం, దేవునికి మహిమకరంగా జీవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభువా. అయా మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. అయా మోషే వలె మేము కూడా నమ్మకస్తులుగా ఉండుటకు, అయా మీరు అప్పగించినటువంటి బాధ్యతను, ఆజ్ఞలను, కట్టడలను గైకొనుటకును, అయా నేను స్తుతించి ఘనపరిచి అనేకులకు మాదిరిగా మేము ఉండుటకును సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.